బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ కార్యాలయంలో చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి అధ్యక్షతన కమిషనర్ రమణబాబు కౌన్సిల్ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ఇప్పలూరు నగర్ పంచాయతీ కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు హాజరయ్యారు. ఈ సమావేశంలో చైర్పర్సన్ సుప్రజామురళి 20 అజెండాలను ప్రవేశపెట్టారు. దీనికి కౌన్సిల్ మండలి ఏకగ్రీవంగా ఆమోదం తెలిపింది. అనంతరం చైర్పర్సన్ సుప్రజా మురళి మాట్లాడుతూ నగర పంచాయతీని అన్ని విధాలా అభివృద్ధి చేస్తున్నామన్నారు. ఇందులో భాగంగానే నేడు కౌన్సిల్ సమావేశంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టేందుకు అజెండాలను ప్రవేశపెట్టామన్నారు. కౌన్సిల్ సభ్యులు అన్నింటికీ ఆమోదించినందుకు కౌన్సిలర్లకు ఆమె ధన్యవాదాలు తెలిపారు.
కావున చైర్పర్సన్ గారి చర్యను గ్రాటిఫికేషన్ నిమిత్తం కౌన్సిల్ మొత్తం 23/2/2024న ఆమోదం పొందడం జరిగినది. కావున అంచనాలు ఆమోదం పొందిన తదుపరి అనుమతి మంజూరు చేసుకున్నారు. కావున చైర్పర్సన్ గారి చర్యను గ్రాటిఫికేషన్ నిమిత్తం
అన్నారు సార్. అది ప్రపోజల్ పంపించిన తర్వాత ఎలక్షన్ కమిషన్ ఇచ్చినా ఇవ్వకపోయినా మనము మన నగర పంచాయతీ పరిధిలో కాబట్టి ఫస్ట్ మనం చేసి రీఎంబర్స్మెంట్ చేసుకోవచ్చు. బట్ అది ప్రపోజల్ వాళ్ళకి పంపిస్తున్నాను, మనకి పెడుతున్నాను. ఇక్కడ వర్క్ ఆగకూడదు కాబట్టి సైమల్టేనియస్గా రెండు చేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని మున్సిపల్ ఆఫీస్ నందు సాధారణ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈనాటి సాధారణ సమావేశానికి విచ్చేసినటువంటి కమిషనర్ గారికి, కౌన్సిలర్స్కి, కోఆప్షన్ మెంబర్స్కి, మున్సిపల్ సిబ్బందికి మరియు మీడియా మిత్రులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈనాటి సాధారణ సమావేశంలో మొత్తం 22 అజెండాలను ప్రవేశపెట్టడం జరిగింది. ఈ 22 అజెండాలను కౌన్సిలర్స్, కోఆప్షన్ మెంబర్స్ అందరూ ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది. అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.